పదకొండున్నరకి టికెట్ తీసు పదిన్నరకి టికెట్ తీసుకున్నాము ఇక్కడ.
ఉమ్.
ఒక రూమ్ టికెట్ తీసుకున్నాము.
ఉమ్.
పది పదిన్నరకు తీసుకుంటే ఒక గంట లేట్ అయింది దర్శనం ఇచ్చేలేపుకి. వీళ్ళు గంటకి క్రెడిట్ అయిందని ఫైవ్ హండ్రెడ్ కట్ చేసినారు. అడ్వాన్స్ వెయ్యి రూపాయలు తీసుకున్నారు మాది. సరే తీసుకున్నారు, ఎంత పడిందో కట్ చేసుకున్న అమౌంట్ మిగతాది చేయలేదు అమౌంట్. ఎందుకు ఇట్లా వెయ్యి రూపాయలు ఎందుకు కట్ చేయడం?
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు అందరూ?
అది కర్నూలు పక్కన కోడుమూరు అన్న మాది. ఇక్కడ ఇట్లా చేస్తే ఎట్లానా?
ఇట్లా శ్రీశైలంలో లేదు, తిరుపతిలో ఎక్కడ లేదు, ఓన్లీ ఈ ఉరుకుంద దేవస్థానంలో ఉంది. అది ఎందుకు అట్లా చేస్తున్నారు నాకు అర్థం కాదు. కొత్త అంటున్నారు వీళ్ళు. అది దయచేసి మా డబ్బు మాకు ఇచ్చేసి మన ఊరికి వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
ఛార్జీ లేవు మాకు ఫోన్ కానీ ఛార్జీలు తిండి గుండె లేవనా?
ఉమ్.
ఎట్లా ఇప్పుడు ఎట్లా చేస్తారు?
ఎన్ని రూములు తీసుకున్నారు?
ఒకరే రూమ్ తీసుకున్నామన్నా,
ఒక్కోటి.
మరి
ఎంత ఇచ్చినారు మీరు ఫస్ట్?
వీళ్ళు ఇట్లా చేస్తే వెయ్యి రూపాయలు ఇచ్చినామన్నా.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు ఇయ్యనంటున్నారు ఫైవ్ హండ్రెడ్ రిటర్న్.
ఎంత లేట్ అయింది? ఎంతసేపు?
గంట లేట్ అయింది, జస్ట్ గంట లేట్ అయింది, గంటకి ఫైవ్ హండ్రెడ్ కట్ చేస్తారా? ఆన్లైన్ బుకింగ్ అంటారు. ఏంది ఆన్లైన్ బుకింగ్ అన్న? కొత్తగా ఈ సంవత్సరం కొత్తగా పెట్టి ఎట్లా న్యాయమా ఇది?
కొంతమంది డబ్బు ఉండేవాళ్ళు ఉంటారు, లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు.
ముందే చెప్పింటే ముందే వస్తుంటే కదా, పది నిమిషాలు ముందరే ఇచ్చేస్తుంటాం కదా మామ.
ఆ,
అంతా ఇప్పుడు ఉత్త చేతిలో ఉండేవాళ్ళు ఏం చేయాలి?
ఇప్పుడు కొత్తగా పెట్టి మీరు ఇట్లా కట్ చేసిన అంటే ఎట్లా?
ఆ.
పది నిమిషాలు ముందరే చేస్తుంటే చేస్తుంటే మాకు.
ఒకేసారి ఐదు వందలు పట్టుకుంటే పోయే ఛార్జ్ ఉండాలి కదా కొంతమందికి.
ఓకే.